ఓం శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు శుక్రవారం. చక్కగా ఆవు పేడ పిడక కాల్చేనా పొగేస్తానండి. ఆవు పేడ పిడకలో ఇలా తయారు చేసుకుని నేను ఉంచుకుంటానన్నమాట. చక్కగా ఈ చేసి అయితే రెండు సంవత్సరాల పైన అయింది. ఏదో బిస్కెట్లు అనుకునేరు, కాదండి. ఆవు పేడ పిడకలు చాలా మరి మంచిది మనకి. ఆవు పేడ పిడక వెలిగిస్తేనే చాలు ఇంట్లోని, అంతేగాని పొగేసేయాలనేది కూడా అవసరం కాదనమాట. అంత గొప్ప విశేషం ఉంటుందన్నమాట. ఏముందండి ఇందులో, మన ఆరోగ్యమే. ఇంతేకాదండి, ఇంకా పెద్ద సంచుడు ఉంటాయన్నమాట. అంటే ఒకేసారి చేసేసుకుని నాలుగైదు మూటలు ఉంచుకుని మన మనం ఏంటి అంటే మంచిది కదా, ఎవరన్నా నాలుగు పిడకలు ఇస్తారా అని అడిగితే ఇవ్వటం జరుగుతుంది అన్నమాట. మరి మీరు నాకు కూడా పంపించండి అని మీరు ఎవరన్నా అడిగితే మరి ఆ పని నేను చేయలేను, పంపటాలు చేయటాలు అంత తెలియదు నాకు. అందుకే నా శాలలో ఇక్కడిక్కడే ఉంది. దీని గురించి ఏమన్నా తెలిసి చేసుకుంటూ ఉంటే ఎదరికి ఎక్కడికైనా వెళ్ళునేమో. మీరందరూ చూస్తున్నారు, చక్కగా సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటున్నారు, కామెంట్లు కూడా పెడుతున్నారు. చూడండి, చెయ్యండి. భగవంతుడు ఏది చేస్తే అదే చేస్తారు చేస్తాడు. మీరందరూ కూడా నా నేను బాగోవాలనే, మరి నా వీడియోలు నచ్చే కదా మీకు, నేను నన్ను నా మాట ఇష్టమయ్యే కదా మీరందరూ సబ్స్క్రైబర్లు అయిపోతున్నారు కదా. నేను అడి ఒక్కరిని కూడా నేను ఎవరిని అడగట్లేదండి సబ్స్క్రైబ్ చేసుకోండి అని, ఎవరిని తెలిసిన వాళ్ళని. ఓన్లీ సెల్లలో వీడియో తీస్తూ మీతో మాత్రమే మాట్లాడుతున్నాను, మీకు మాత్రమే చెబుతున్నాను, అంతేనండి. ఎందుకంటే మీరు చేసేది మీరు చేస్తున్నారు, ఆపై దే భగవంతుడు చేయాలి అంతే. ఏంటంటే నా పిల్లలతో మాట్లాడుకున్నానా, నా వాళ్ళతో మాట్లాడుకున్నానని ఒక ఆనందం ఉందో చూశారు, అది ఎన్నటికీ నేను మర్చిపోనండి. చక్కగా ఈ ఆవుపేడ పిడకలు నేను ఇలా రోజు పొద్దుట సాయంత్రం కూడా వేసేసేదాన్ని. మరి అలానే అవసరం అంటారు గారు అంటారు అని అనకూడదు అంటే అనలేదు, కానీ మనం జాగ్రత్తగా ఉండాలి కదా అని వారానికి రెండు మాటలు మాత్రమే వేస్తున్నాను అనమాట. చక్కగా మరి కొంచెం కాలిన తర్వాత పెట్టేస్తే మనకి ఇంకొంచెం ఎక్కువ కావాలంటే ఒక పిడక నాలుగు ముక్కలుగా ఇరిసేసి వేసాను అన్నమాట. ఇప్పుడు ఇది ఏంటి అనుకుంటున్నారు కదా, ఎండబెట్టిన పువ్వులు, దేవుడి దగ్గర పువ్వులు, గులాబీలు, మల్లెలు, చామంతులు, మల్లెలు, విరజాజులు, మరేమో ఇంకా సన్నజాజులు అన్నీ కూడా పూజ దగ్గరికి మరి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఎక్కడన్నా లభించినాయి అనుకోండి తీసుకొస్తాను కదా. కొన్నాయే కాకుండా కొన్నాయి అయితే మనకి గులాబీలు, చామంతులు, లిల్లీ పువ్వులు మాత్రం ఉంటాయి, అవి తీసుకొస్తారండి. బంతి పువ్వులు ఉంటాయి, ఇంకొన్న పువ్వులు ఏమీ ఉండవు మనకి. జాజులు, విరజాజులన్నీ బయట ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఎవరి చెట్లన్నా ఉంటే అడిగి మాత్రం కోసుకోవాల్సిందండి, అడగకుండా కోసుకోకూడదు. మరి ఇదేంటి అంటారా, మొత్తం మీద మీకు ఎందుకంటే చెబుతున్నాను. ఇది ఈ మిశ్రమం చక్కగా నేను ఆ పువ్వులన్నీ ఎండబెట్టేసుకుని తమలపాకులతో సహా. మరి ఇందులో నాకు బిర్యానీ ఆకుల చెట్టు ఉంది, అలానే లవంగం ఆకుల చెట్టు కూడా ఉంది. ఆ ఆకులు కూడా చక్కగా ఎండబెట్టేసాను. ఎండబెట్టేసి ఇవన్నీ మిక్సీ పట్టేసాను. పువ్వులు, బిర్యానీ ఆకు, లవంగం ఆకు, తమలపాకులు, మరి ఎండిన పువ్వులు, రకరకాల పువ్వులు ఉన్నాయని చెప్పాను కదా. ఆ ఎండబెట్టేసి మరి చక్కగా మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేసి ఇందులో సాంబ్రాణి కలిపాను అనమాట. సో అప్పుడు ఇది తీసానండి, వీడియో పెట్టాను. ఇలాగ మా సాంబ్రాణి ఉంది కదా, కొంచెం గట్టి అవుతుంది. ఇలా అనేసుకుంటే ద్రుళ్ళిలా వచ్చేది సాంబ్రాణి. మరి కర్పూరం కలిపాను. ఇప్పుడు ఇది ఇలా వేసేసామనుకోండి, ఎంత బాగా మంచి స్మెల్తో పొగ వస్తుందండి. చాలా మంచి స్మెల్ వస్తుంది, చాలాసేపు కూడా పొగ వస్తుంది అనమాట. చూసారా చక్కగా అదిగో ఎంత బాగా వస్తుందో. ఇప్పుడు ఇది చక్కగా ఇల్లంతా తిప్పేస్తానండి. ఇల్లంతా ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదులు తిప్పేస్తాను. కానీ పొగ పట్టేస్తుందేమో ఇల్లు, మన ఇల్లు మంచి కాస్ట్లీగా తయారు చేసుకున్నాం, రెడీ చేసుకున్నాం కదా అనుకుంటాం, కానీ ఇల్లు పొగ ఏం పట్టదండి ఇది. ఎందుకంటే సాంబ్రాణి పొగ ఏం పట్టదు, చక్కగా ఉంటుంది. ఇలాగా మొత్తం ఇల్లంతా తిప్పేస్తానండి ఇలాగా చక్కగా. ఇలా చూసారా వర్షం వచ్చేస్తుంది. వానాలి కురవాలి వానదేవుడ, మా వరిసేలు పండాలి వానదేవుడ, కప్పమ్మ తల్లి నీకొక్క దండం, కప్పమ్మ తల్లి నీకొక్క దండం, మరి వానాలు కురవాలి వానదేవుడా, మా వరిసేలు పండాలి వానదేవుడా అని తప్పకుండా మనం ఇలాగా పాట పాడాలంట. కప్పలు చేరతాయి అప్పుడు చక్కగా కప్పలు చేరితే మనకి వర్షం వస్తుంది. ఇప్పుడు దేవుడి దగ్గరికి వచ్చానండి. చక్కగా మరి పూజ అయింది కదా, చక్కగా ఇలాగ అమ్మవారికి దూరం నుంచే పొగ వేయాలి. దీపారాధన కూడా దూరంగానే పెట్టాలి, దగ్గరగా పెట్టకూడదు. ఏమంటే ఇలా మన ముఖం మీదకి వచ్చేసింది అనుకో, మనకు ఊపిరి ఆడుతుందా? మరి అలాగే కదా దేవుడు కూడా. చక్కగా ఈ దేవుడి రూమ్ అంతా కూడా నేను అంటే ఇంకా సర్దుకోలేదండి, సర్దుతాను. మరి మనవడు వచ్చాడు, అవన్నీ లాగేసాడు అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ. చక్కగా ఇవన్నీ వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి సర్దుకుంటాను. ఇప్పుడైతే అమ్మవారికి పొగ వేయడం అయిందండి. ఈ పొగ ఇలా వేయడం చాలా బాగుంటుందండి. మరి సుగంధమైన పువ్వులు, అందులో సాంబ్రాణి, కర్పూరం ఉన్నది కదా, చక్కగా కొంచెం ఆవు నెయ్యి కూడా వేయొచ్చు. అప్పుడు ఈ హోమంలో ద్రవ్యాల్లాగా మంచి స్మెల్ వస్తుంది. పొగ కూడా చూసారా ఎంత బాగా వస్తుందో. మరి వర్షాకాలం శీతాకాలం ఇలానే వేసుకుని ఇలానే చేసుకోవాలి. రో రోజు అని నేను చెప్పను, శుక్రవారం తప్పనిసరిగా వేసుకోండి, మంగళవారం కూడా వేసుకోండి. లేదంటే శుక్రవారం వేసుకున్నా చాలు, మంగళవారం వేసుకున్నా చాలు. పిల్లలు అయ్యి ఉన్నారే అనుకోండి ఇంట్లో, మరి వాళ్ళకి దగ్గు కఫంలాగా అయ్యి ఉంటుంది కదా, ఇలా వేయడం వల్ల మంచి ఆరోగ్యం పిల్లలకే కాదండి మనకి కూడా.
ఇలాగా చక్కగా బెడ్రూమ్లో వేస్తున్నానండి. చూసారా, ఇలా వేసి అలాగా చక్కగా ఇదంతా అయిన తర్వాత మరి పట్టుకెళ్ళి తులసమ్మ దగ్గర పెడతానా, మళ్ళా పట్టుకొచ్చి ఇలా బాత్రూమ్ దగ్గర అయ్యి పెడతానన్నమాట. బాత్రూంలోకి అయ్యి కూడా పొగెళ్ళింది అనుకోండి, మరి తేమ అనేది ఇరుకిరుకుల్లో ఉండే తేమ పోతుంది, పురుగులు పుట్లో పోతాయి, దోమలు అనేవి పొచ్చవు. అందుకేనండి ఎన్ని రకాల దేవుడి మీద పేరు పెట్టి చేసుకుంటాం, అన్నీ మనమే అనుభవిస్తాం. ఇది తెలిస్తే ఎవరు కూడా ఏదో దేవుడికే చేసేసాం డబ్బులు వచ్చి పెట్టాం అన్నట్టు అనుకుంటారు తప్ప, ఏదండి ఓ పండు పెట్టాం ఆ భగవంతుడికి, ఎవరు తిన్నారు ప్రసాదంగా, ఆయన ఆరగించాడు, మనం తిన్నామేమనా, అంతేనండి. చక్కగా ఈ రూమ్లో కూడా ఏసీ రూమ్ కాబట్టి ఇలా పెట్టేసామే అనుకోండి, మరి ఏమవుతుంది అంటే ఈ స్మెల్ ఈ రూమ్ అంతా మంచిగా స్మెల్ వస్తుంది. ఏసీ ఎదులోకి ఇలాగా ఈ సాంబ్రాణి స్మెల్లే వస్తుంది అన్నమాట. అలా అలా వేసుకుని పెట్టుకుని ఇదంతా పొగ నిండిపోయేటట్టు ఉంచేస్తానండి రూము, అంతే తీసేస్తాను. ఈ సాంబ్రాణి పొగ వల్ల మాత్రం మనకి ఇల్లు మసిగా పడుతుందని అనుకోకూడదు. కర్పూరం బిళ్ళలు వెలిగించి హారతి ఇస్తాం కదా, అదైతే బాగా పొగ పట్టేస్తుంది అనమాట. మళ్ళీ పచ్చు కర్పూరానికి పట్టదు. నేనైతే పచ్చ కర్పూరమే వాడతానండి. కర్పూరం బిళ్ళలు వాడను, ముద్ద కర్పూరం కూడా వాడను. ఎందుకంటే మరి ఇల్లు మసిమారిపోయిందనుకోండి, వాళ్ళు కూడా బోళ్ళంత డబ్బుతో కట్టి అలంకరించి ఉంచారు, ఇల్లు పాడు చేయకూడదు. మన ఇంటి అయితే ఎలాగనో ఉంటామో అంతకన్నా బాగా దీంట్లో కూడా ఉండాలన్నదే నా ఒక్క మాట అండి. నేను ఏ వీడియోలో చెప్పినా అదే చెప్పాను. చక్కగా ఇలా పొగేసేసి పెడతాను. అది మా హౌస్ ఓనర్ గారు లేరు, ఊరు వెళ్ళారు, కానీ ఆవిడ కూడా ఎంతో మురిసిపోతారన్నమాట ఇలాంటివి చేస్తాననేసి. ఈ పొగేసి ఇదే అవి ఇచ్చాను కూడానండి. ఆవిడ కుందులు చేసాను, తయారు చేశాను సాంబ్రాణి కుందులు. చూసారా,
ఇంతేనండి. వర్షాకాలం శీతాకాలం తేమ తేమ కింద ఉంటుంది, ముక్కు ముక్కోసన అంటారు, అలాగా కూడా ఉంటుంది. మా ఇల్లు అలా ఉండదండి, మేము చాలా నీట్గా ఉంటామండి అంటారా? ఏది ఉండేది అది ఉంటుంది. తెలకపోవచ్చేమో తప్ప మనకి ఏ ఏ టైంలో ఉండే చెడు అనేది ఆ టైంలో ఉంటుంది. అది మనం చేసుకుంటూ ఉండాలి. చక్కగా మనకి ఆరోగ్యం అనేది లభిస్తుంది. ఇంట్లో లక్ష్మీదేవి తాండవాడుతుంది. ఆరోగ్యం ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నట్టే. ఇంతే కదండి. చూసారా, నచ్చిందా? ఇలా సాంబ్రాణి పొగ వేయడం వల్ల ఏమన్నా చీడపీడలు ఉంటే కూడా పోతాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి.